పరం శాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము అనంతబాయి ముస్కాన్ మధ్య జరుగుతున్నటువంటి ప్రశ్నోత్తర కార్యక్రమం ఇంటర్వ్యూలో explore limitless consciousness through spiritual psychology, మనసు మరియు ఆత్మ యొక్క కలయిక అనుభూతి, మరి ఆధ్యాత్మిక సైకాలజీ గురించి చెప్తున్నటువంటి మరి సైక్రియాటిస్టుగా చదువుకుంటున్న ముస్కాన్ యొక్క ఇంటర్వ్యూ మనం టూ పార్ట్స్ విన్నాము. ఇది థర్డ్ పార్ట్. మరి అన్నయ్య గారు అడుగుతూ ఉన్నారు, మరి ఇప్పుడు ఓవర్కమ్ ఫెయిల్యూర్స్ అండ్ ఇన్సెక్యూరిటీ నుండి ఎలాగా మనం బయటపడాలి, దాని గురించి చెప్పు కొంచెం అని అంటూ ఉన్నారు. ఎందుకంటే ఈనాటి ప్రపంచంలో అందరూ ఫెయిల్యూర్ అయిపోతే బాధపడుతున్నారు, ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతూ ఉన్నారు. దీనికి సైకలాజికల్గా ఎలా మీరు వారికి సహాయం చేయగలరు అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. మనమైతే సైకలాజీగా ఈ యొక్క ప్రదేశం నుండి సహయోగం ఎలా లభిస్తుంది అంటే, ఇప్పుడు చూడండి, నేను చెప్పేది ఏంటంటే స్పిరిచువాలిటీ అండ్ సైకాలజీ అనేది తీసుకున్నట్లయితే ఫెయిల్యూర్ అయ్యారు, మీరు ఫెయిల్ అయిపోయారు ఒక ఎగ్జామ్లో కానీ, ఒక ప్రేమలో కానీ, లేకపోతే దేంట్లో అయినా. ఆ ఫెయిల్ అయిపోవటము అంటే ఏ విధంగా ఫెయిల్ అయ్యారో ఆలోచించండి. అది స్థూలంగానే లైఫ్లో ఫెయిల్ అయితే కష్టం. ఎగ్జామ్లో ఫెయిల్ అయితే ఏమవుతుంది, మళ్ళీ చదువుకోవచ్చు ఇంకో సంవత్సరము. మీరు ఏదైతే ఎగ్జామ్ పేపర్లో ఫెయిల్ అయిపోయారు అంటే మళ్ళీ రాసుకోవచ్చు అనుకోవాలి. జీవితం యొక్క ఆ సమస్యల్లో కానీ జీవితంలో మీరు ఫెయిల్ కాకూడదు అనే విషయాన్ని మీరు ఇంపార్టెంట్గా తీసుకోండి అని చెప్తున్నారు ముస్కాన్ బేన్. మీ లైఫ్లో మరి ఎన్నో పరిస్థితులు, ఎగ్జామ్స్ వస్తూ ఉంటాయి. దాంట్లో ఫెయిల్ అయినా కూడా సూసైడ్ దాకా పోవాల్సిన అవసరం లేదు. పరిస్థితులు, ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ప్రోగ్రెస్ కోసం అనుకోవాలి. మళ్ళాను ఏదైనా పరిస్థితి ఎప్పుడు ఒకే రకంగా ఉండదు, మారిపోతూ ఉంటాయి. ఈ రోజు ఉన్న సిచ్యువేషన్ రేపు ఉండదు, నిన్నటిది ఈ రోజు ఉండదు. కాలమానం ఎలా మారుతూ ఉంటుందో పరిస్థితులు కూడా అలాగే మారుతూ ఉంటాయి అనేటువంటి ఆధ్యాత్మికంగా ఆలోచించటం, ఇంకిత జ్ఞానంగా ఆలోచించటం అనేది ప్రతి ఒక్క వ్యక్తి చేయాల్సినటువంటి పని అని చెప్తున్నారు అనంతబాయి కూడా. ఇది ఇంపార్టెంట్ విషయం. మీ లైఫ్ అనే ఎగ్జామ్లో మీరు పరీక్ష కరెక్ట్గా రాసి పాస్ అవ్వటానికి జ్ఞానం మీకు చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. అందుకని కేవలం ఏదో ఫెయిల్ అయిపోయాము అంటే అది టెంపరీ అనుకోండి. ఎగ్జామ్లో చదువుల్లో ఫెయిల్ అయిపోయారంటే టెంపరీ, మరి పర్మనెంట్ కాదు కదా. దీన్ని డీప్ లెవెల్లో చూడొద్దు. ఒక సైకిల్ తిరుగుతూ ఉంటుంది, ఇది ఒక పార్ట్ అనే భావనలో ఉండాలి. ప్రతి ఒక్క దాన్ని కూడా నిర్ధారితం చేసుకుంటూ ఉండాలి. ఎంతెంత మీరు జ్ఞానంలో ఉంటారో మీరు నిర్ధారణ చేసుకోవటం ఈజీ అవుతుంది. చాలా చాలా విషయాలు ఉన్నాయి జీవితంలో, మీరు దాటుకోవాల్సినవి, ఎదుర్కోవాల్సినవి, పొందాల్సినవి ఉంటూ ఉంటాయి. మీకు ఏదైతే డెస్టినీ అంటే లక్ష్యం ఏదైతే పెట్టుకుంటూ ఉంటారో మీరు దానిపైన యాక్సెప్ట్ చేసుకుంటూ ఉండాలి. మరి ఓవర్కమ్ గా మరి స్పిరిచువాలిటీ ద్వారానే మీరు ఈ ఫెయిల్యూర్ నుండి బయటపడగ పడగలరు. ఆధ్యాత్మికము అంటే ఏదో పురాణాలు, జ్ఞానము, సత్సంగత్యమని కాదు. శక్తి, ఆత్మిక శక్తి, ధైర్యం. అదేంటి అంటే ఆత్మ జ్ఞానంతో, ఆధ్యాత్మికంతో మీకు మోరల్ వాల్యుయేషన్ వస్తాయి, మెంటల్ స్టెబిలిటీ వస్తుంది, మనసు స్థిరత్వం వస్తుంది. అప్పుడే మీరు వీటన్నిటి నుండి బయటపడగలుగుతూ ఉంటారు. అందుకని అర్థం చేసుకోవాలి. స్థూల శరీరంలో మీరు ఏదైతే కొంచెం సమయాన్ని మరి ఆధ్యాత్మికానికి కేటాయించడం అనేది చెయ్యాలి. అప్పుడు మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉందో యాక్చువల్లీ వాటిని చేరుకోగలరు. స్థూల శరీరంలో ఉంటూ కూడా ఇవి చేయలేమో అనుకోవద్దు. కొన్ని లక్ష్యాలు దేహంతో చేయాల్సి వస్తుంది, లేకపోతే ఈ ప్రపంచంలో కూడా ఇరుక్కుపోతూ ఉంటారు. ఇక్కడ ఈ మృత్యు లోకంలో అయితే మీకు ఏదైతే లక్ష్యం ఉన్నదో దీనికి అతీతంగా కావాలి. పై వైపుకు వెళ్ళటం అనేది కూడా చెయ్యాలి. తమ తమ ఆత్మను గుర్తించాలి, దానికి ముందుకు వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ మరి మీరు ఫెయిల్ అయిపోయినా అన్నిట్లో కూడా స్థూలంగా చూసుకుంటూ ఉండండి. మరి అన్నిటికీ దాటుకొని వెళ్తూ ఉండాలి. ఒకవేళ మీరు ఆత్మగా భావించినట్లయితే మృత్యు తర్వాత ఇంకేమి సాధించాలో మీరు అర్థం చేసుకోండి. ఫెయిల్ అయిపోయాం అని కాదు, చాలా లేటుగా అయిపోవటం అనేది జరగకూడదు. చనిపోయారు అనుకోండి, సూసైడ్ చేసుకున్నారు, దీని తర్వాత మీ యొక్క స్థితి గతి ఏమవుతుంది ఒకసారి ఆలోచించండి. అంటే బతుకుండగా మేము ఎదుర్కోలేకపోతున్నాం, తట్టుకోలేకపోతున్నాం కావ కనుకనే కదా చనిపోయేది అనుకుంటారు. మృత్యు తర్వాత కూడా చాలా జీవితం ఉన్నది, చాలా రకాలుగా ఎదుర్కోవాలన్న ఆలోచన ఉన్నదా మీకు? లేదు. మీ మనసులో ఏం నడుస్తూ ఉంది థాట్స్ ఆలోచించుకోండి, దాని గురించి చూడండి. ఆ సమయంలో మీరు కేవలం ఇల్లు, పరివారము దీని గురించే ఆలోచిస్తూ ఉంటారు. మరలా మీరు ఎప్పుడైతే మీ యొక్క జాబ్ లేదనుకోండి, బాధ కలుగుతుంది. చాలా లేట్ అయిపోయింది మ్యారేజ్కి అనుకుంటూ ఉంటారు కొన్ని విషయాల్లో. కరెక్టే, ప్రస్తుతానికి సమస్యలు ఉంటూ ఉంటాయి, కానీ దానికి సొల్యూషన్ చూసుకోవాలి కదా. సూసైడే దానికి, లేకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోవటమే నివారణ కాదు కదా. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. నేనైతే మీకు చెప్తూ ఉన్నాను, ఇరవై మరి సంవత్సరాల బుద్ధితోటి ఆలోచిస్తూ ఉంటూ ఉంటారనుకోండి, అలాగే ఉంటుంది. ఏదైతే బ్యాంక్ చేస్తూ ఉన్నాం అనుకోండి, వీటన్నిటిని ఇరవై సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు అలాగా కాలమానం గడిచే కొద్దీ మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో మీ బుద్ధితోటి అవన్నీ కూడా సమయం అనుసారంగా దేనికి జవాబు దొరకలేదు అనుకుంటే అనుభవజ్ఞుల ద్వారా పొందవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఫోమో అని అంటూ ఉంటారు, అందరికీ వస్తుంది. ఈ మాట ఎందుకు వస్తుంది అంటే సిచ్యువేషన్ అనుసారంగా ఫీల్ అవ్వటము, ఈ యొక్క శబ్దం మాట్లాడుతూ ఉంటూ ఉంటారు, తెలియదు అంటూ ఉంటారు. ఇప్పుడు ఇలా అయితే యాక్చువల్లీ ఫస్ట్ ఏమవుతుంది అంటే సైకలాజీగా రావటంతో ప్రజలు చాలా ఆలోచనలో పడుతూ ఉంటారు దీని గురించి, ఇది తప్పు అనుకుంటూ ఉంటారు. సైకాలజీగా వస్తూ ఉంటాయి అనుకోవటం కాదు, మీ ప్రశ్నలకు సమాధానం ఇవ్వటం కోసమే మరి చాలామంది ఉన్నారు కదా. మీరు మరియు పరేషాన్ అవ్వటం కోసం మరి వచ్చినటువంటి మాటలన్నీ కూడా ఈరోజు ఉంటాయి, రేపు పోతూ ఉంటాయి. వేరు వేరు పేర్లతోటి మీరు చూస్తూ ఉంటారు. ఓసిడి బీసీడి అంటూ చెప్తూ ఉంటూ ఉంటారు. మాట్లాడి బుద్ధి మరియు మనసును కూడా ఖరాబ్ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా స్థూలము అనే విషయాన్ని అర్థం చేసుకోండి. కేవలం టెంపరీని, ఒక రోజు కోసం, అర్ధ గంట కోసం బాధ చింతను తట్టుకోగలిగితే, మీ బుద్ధిని అక్కడి నుంచి తీసేస్తే, మీ బుద్ధిని శుద్ధి చేసుకుంటే, మనసుని మీరు కేవలం failures and insecurity spirituality elite అంటూ దాని త్రూ ద్వారా తెలుసుకోవాలి. మీరు జడాన్ని ఖతం చేసుకోవాలి, పై పైన సమాప్తి కాదు. అందుకనే స్పిరిచువాలిటీ ఒకటే ఒక మార్గం అవుతుంది మీ కొరకు. మీ యొక్క ఫిజికల్ వస్తువుల్లో తోటి ఆలోచించండి. దానికోసమే జీవితం కాదు, దానికోసమే ఆ సంతోషం కోసమే దానిలో నుంచి స్థూలమైన వస్తువుల్లో నుండి సంతోషాన్ని వెతుకుతూ ఉన్నారు. మీకు అవి దాని ద్వారా లభించవు. అవి కూడా లభించిన టెంపరీయే కదా.
చూడండి, ఫెయిల్ అయిపోయారు, ఇన్సెక్యూరిటీ ఫెయిల్ అవుతూ ఉన్నారు, ఒకసారి కోసమే ఫెయిల్ అయ్యారు. నెక్స్ట్ మూమెంట్లో మీకు మంచి జాబ్ కూడా రావచ్చు, మంచి మార్కులు కూడా రావచ్చు. మరి దాని గురించి ఆశావాదిగా ఉంటూ పాజిటివ్ చింతన చేస్తూ ఎఫర్మేషన్, నేను ఫెయిల్ అవ్వను, ఎప్పుడు పాస్ అవుతాను అనుకుంటే మీ యొక్క సంకల్పాలే మళ్ళీ తిరిగి మీకు వస్తూ ఉంటూ ఉంటాయి. మీరు ఏది కోరుకుంటే మీరు ఒక ఒక సంకల్పం తీసుకొని వంద సార్లు, నూట ఎనిమిది సార్లు, వెయ్యి సార్లు సంకల్పం చేస్తూ ఉంటే సంకల్పం సాకారం అవుతుందని మన పెద్దలు కూడా చెప్పనే చెప్పారు. అందుకని మీరు కష్టము కష్టపడాలి అంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, సిఏగా కావాలి అనుకున్నారు, కొంతమంది కాగలుగుతూ ఉంటారు, కొంతమంది కాలేరు. మీరు ఆ స్టేజ్ వరకు చేరుకోవాలి అంటే ఎంత శ్రమ పడాలి. మళ్ళీ తిరిగినా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నా ఫెయిల్ అయిపోయారు అని ఆలోచించడం వద్దు. నేను ఫెయిల్ అవుతూ ఉన్నాను, అయినా కూడా నేర్చుకుంటూ ఉన్నాను అంటే మరి బహుశా పాస్ట్ కర్మ యొక్క ప్రతిఫలం కూడా కావచ్చు. కొంతమంది ఈ కార్యక్రమాన్ని చేస్తూ దీని యొక్క పరిణామం కూడా ఫెయిల్యూర్గా రూపంలో వస్తూనే ఉంది అనుకుంటూ ఉంటారు. అయినా ఇది లైఫ్ కదా, ఏది మరి అనుకున్నది జరగవు, తాను ఒకటి తలుస్తే దైవం ఒకటి తలుస్తుంది అని చెప్తూ ఉంటారు కదా. ఇవి చాలా గుప్తమైన విషయాలు, మీ ఆలోచనని మలుచుకునేటువంటి విషయాలు. అంతేగాని ఏమీ కాదు అని అనుకోవాలి. ఆలోచన చేస్తూ కూర్చుంటే కూడా ఏమీ కాదు, కర్మ కూడా చెయ్యాలి. కర్మ సిద్ధాంతం అందుకే చెప్తూ ఉన్నారు. ఎప్పుడైతే సమయం వస్తుందో ఆ సమయం అనుసారంగా మీకు అన్నీ కూడా లభిస్తూ ఉంటూ ఉంటాయి. డిసైడ్ చేసుకుంటూ ఉండాలి ఈ పైన. కాబట్టి డిసైడ్ చేస్తూ ఉంటూ ఉంటే అన్నీ కూడా భగవంతుడు మీకు ఇస్తూ ఉంటారు. భగవాన్ భగవంతుని యొక్క బుద్ధితోటి ఆలోచించాలి. చూడండి, మనము ఎంతో చింతన చేస్తూ ఉన్నాము, పురుషార్థం చేస్తూ ఉన్నాం, ప్రయత్నం చేస్తూ ఉన్నాం, కాలేదు. మన యొక్క మార్గం ఎటువైపుకు తీసుకెళ్ళటం భగవంతుడి యొక్క సంకల్పము అని ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, గౌతమ బుద్ధుడే ఉన్నాడు, ఆయన రాజకుమారుడు. మరి ఆయన అన్నీ కూడా అన్నీ వదిలేసి ఆ వయసులో మరి సన్యసించి ఇల్లు వాకిలు వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మీరు తెలుసుకోలేదా? మరి కేవలం ఇప్పుడే కాదు, కర్మ చేస్తూనే ఉండాలి. చాయిస్ దీంతో పాటు ఎలాంటి ఏ వయసులో ఏ లభిస్తుందో అది లభిస్తుంది. మీ యొక్క అంతరాత్మ జాగృతం చేసుకోవాలి అనుకోవాలి. తెలియదు అది ఎప్పుడవుతుందో, ఎంతవరకు. అయితే పెద్దవాళ్ళు కర్మ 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 అని అనేస్తూ ఉంటూ ఉంటారు. మీరు దాన్నే పట్టుకోవద్దు, ప్రయత్నం చేస్తూ ఉండాలి, సాధన చేస్తూనే ఉండాలి. రైట్. చాలాసార్లు లైఫ్ లోపల చాలా చాలా విషయాలు గుప్తంగా ఉంటూ ఉంటాయి. ఏ సమయం నుండైతే మీరు చేస్తూ ఉన్నారో అది కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలి. కాబట్టి రైట్ రైట్ మార్గంలోకి వెళ్ళాలి. పవర్ ఆఫ్ ఇన్సెంట్ అని కూడా ఉండాలి. మేనిఫెస్టేషను అని చెప్తూ ఉంటారు చూడండి, ఇది ఇంటెన్షన్ అండ్ మేనిఫెస్టేషన్ పవర్ ఇదే అన్నమాట. ఇది కావాలి అని సంకల్పం చేస్తూ ఉంటే తప్పకుండా జరుగుతుంది. భగవంతుడికి కూడా చెప్తూ ఉండాలి. భగవంతుడు ఏమీ చెప్పడు, ఎవరో ఒకరి ద్వారా చేయిస్తూ ఉంటాడు, ముందుకు నడుస్తూ ఉండు అని చెప్తూ ఉంటారు. ఇంటెన్షన్ అంటే మనకు కావాల్సింది సంకల్పం చేయటం, ఆలోచన తీసుకుంటూ ఉండాలి. మీరు ఏదైతే పురుషార్థం చేస్తూ ఉన్నారో దాన్ని మైండ్ లోపల పెట్టుకుంటూ ఉండాలి. శక్తి లభిస్తూ ఉంటుంది. ఆత్మ లోపల కూడా మీకు శక్తి, నిశ్చయ బుద్ధి విజయంతి అని అంటారు కదా అంటున్నారు అనంతబాయి కూడా. ఒకవేళ నిశ్చయం మీరు తీసుకుంటే, లక్ష్యం తీసుకుంటే ఆ పని తప్పకుండా నెరవేరుతూ ఉంటుంది. అదే ఇప్పుడు మేనిఫెస్టేషన్ రూపంలో మీతో పాటు ఉంటూ ఉంటాయి. ఈ రోజుల్లో మేనిఫెస్టేషన్ ఎక్కువగా నడుస్తూ ఉంది. ఒక వర్డ్ని మీరు మేనిఫెస్టేషన్ చేయండి. మేనిఫెస్ట్ అంటే ఏంటి? సంకల్పాన్ని పది పదే పదే పదేగా అనుకోవటం. ఇక అది కూడా ఇంపార్టెంటే కదా. మనం కూడా పాస్ అవుతాను, మంచి ఉద్యోగం వస్తుంది, చక్కగా మార్కులు వస్తాయి అని మేనిఫెస్ట్ చేయండి. కేవలం బండి, ఇల్లు కావాలి, డబ్బులు కావాలి, లేకపోతే బంగ్లాలు కావాలి అనుకుంటే ఇవన్నీ టెంపరీ వస్తువులే, కొద్ది కాలం ఉండేది. మేనిఫెస్ట్ ఏంటి? జ్ఞానము, ఆత్మ యొక్క కళ్యాణము కొరకు మేనిఫెస్టేషన్ చేయండి. మేనిఫెస్టేషన్ అంటే సంకల్ప శక్తి. మనకు ఏమేమి కావాలో ఆత్మశక్తిని పెంచుకోవటానికి జ్ఞానం ఏది కావాలో దాని గురించి మనం పురుషార్థం చేయాలి. సంకల్ప శక్తిని దానికి ఉపయోగించుకోవాలి. అదే మేనిఫెస్టేషన్ అన్నమాట. ఏదైతే that is in important అనుకోవాలి. స్పిరిచువాలిటీలో కూడా ఇది ఎక్స్ లైన్ చేస్తూ ఉండాలి. నేను సంకల్పం చేస్తూ ఉన్నా, నేను ఒక దివ్య ఆత్మను అని ఇలా సంకల్పం చేయండి అంటున్నారు అక్కయ్య గారు కూడా. నేను ఒక పరం చైతన్య ఆత్మని నేను అంటూ మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నాను. ఇది నేను ఆత్మ కళ్యాణం చే చేసుకుంటూ ఉన్నాను. నా లాంగ్ టర్మ్ వరకు కూడా నేను నాతో పాటే ఇవన్నీ కూడా పురుషార్థంలో ఉంచుకోవాలి అనుకోవాలి. మేనిఫెస్టేషన్ చేస్తూ ఉన్నాం. తమ ఆత్మ యొక్క శక్తిని ఏ రూపంలో ఉపయోగించాలో చేయ సంకల్పం చేయండి అంటూ ఉన్నారు. అనంతబాయ్ అంటారు, పొద్దున్న లేవటంతో ధన్యవాదాలు చెప్తూ ఉండాలి. మీకు మీరే మాట్లాడుకుంటూ ఉండండి. బాస్, నాకు బంగ్లా కావాలి, గాడి కావాలి, డబ్బులు కావాలి, ఇది ఇవ్వండి అని అనుకుంటే ఈరోజు మార్క్స్ ఉంటాయి, మార్క్స్ కావాలి, నేను ఎగ్జామ్లో పాస్ అవ్వాలి, ఇది కూడా మేనిఫెస్ట్ చేయండి. సంకల్ప శక్తి మంచిగా దిశ వైపుకు తీసుకొని వెళ్తుంది. మీ ఫ్రెండ్స్ ఏమంటారో దీన్ని అదే మేనిఫెస్టేషను చెప్పండి. కాబట్టి ఏ విధంగా మీరు ఏ విధంగా తయారు కావాలనుకుంటే ఆ విధంగా తయారు కాగలరు. ఒకవేళ ఎవరైనా ఆర్మీ ఆఫీసర్గా కావాలి అనుకుంటే నేను తయారు చేయగలను అని అంటూ అనుకో నేను తయారు కాగలను అనుకుంటాం. ఎగ్జామ్లో పాస్ అదే విధంగా అవుతాను అనుకోవాలి. ఇప్పుడు మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, కరెక్టే. ఈ యొక్క వస్తువుల గురించి ఆలోచించండి. మేనిఫెస్ట్ చేయటము అంటే మీతో పాటు లాస్ట్ బ్రేత్ వరకు కూడా ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. మేనిఫెస్టేషన్లో చాలా పవర్ అనేది ఉంటుంది. మంచిగా మీకు ఈ యొక్క థాట్ అనేది ఒక థాట్ పవర్, will power అనేది ఉపయోగపడుతుంది. దీనిలో ఒకసారి ఒక వస్తువుని చెప్తూ ఉంటూ ఉంటారు, నేను మేనిఫెస్టేషన్లో చేశాను అని. సాక్షి వేణు కూడా వాణిలో కూడా క్లాసులో చెప్తూ ఉంటూ ఉంటారు, మా యొక్క వాణిలో కూడా ఉన్నది అని. నోటితోటి ఏదైతే నేను మాట్లాడుతూ ఉంటానో ఆ వాక్కు మనసుతోటి ఆలోచిస్తూ ఉంటానో అది మరి పూర్తిగా నెరవేరుతుంది. మనం వాక్ కర్మలు ఈ మూడు శక్తులు అన్నమాట, మనసు, బుద్ధి, సంస్కారము. ఈ దీంతోటే మనకు జ్ఞాపకం వస్తూ ఉంటాయి అన్నీ. కాబట్టి మనకు గొప్ప స్థితిని తయారు చేసుకోవాలి, ఉన్నతంగా ఆలోచించాలి. మరి నా గురించి ఏదైతే హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్లోకి ఏదైతే విషయం ఉన్నదో దాన్ని దాటుకొని వెళ్ళాలి. బస్ నేను బకరీ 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 అనుకుంటే బకరీగా అయిపోతాం. ఎలివేషన్ ఇలా ఉంటుంది. ఈ యొక్క మధ్యమం బక్ బకరీగా, మధ్యమం పర ఇది రైట్ అంటే బకరీ మాధ్యమం తోటినా అంటే హైయెస్ట్ లెవెల్ ఉండాలి. ఏదైతే ముఖంతో చూ మాట్లాడుతూ ఉన్నామో దాని తర్వాత మనం ఏదైతే ఆలోచిస్తూ ఉన్నామో అదే కా అవుతూ ఉంటూ ఉంటాము. కాబట్టి ఒక మాట మన మనసులోది మన బుద్ధిలోకి కర్మ రూపంలోకి రావటానికి మన సంకల్ప శక్తి ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. మనం ఏదైతే ఆలోచిస్తూ ఉంటామో మూడు రకాలుగా చింతన జరుగుతూ ఉంటుంది. మన యొక్క మేనిఫెస్టేషన్లో కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ధ్యానం వైపుకు మనం ఉపయోగించాలి. ఎంతవరకు అయితే ధ్యానంలో ఉంటూ ఉంటామో అంతగా మనము పవర్ని పొందుతూ ఉంటూ ఉంటాము. అన్నిటికంటే గొప్పగా మన ఆత్మ పవర్ఫుల్గా అవుతూ ఉంటుంది. మనసులో ఆలోచిస్తూ ఉన్నాము, బేహద్దు పరం మహాశాంతి అదే మనకు లభిస్తూ ఉంటుంది. మనసుతోటి సోచో బోలో పరం శాంతి మిలేగా అంటే ఇది సబ్ కాన్షియస్ లెవెల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది మనం మాట్లాడింది. కాబట్టి మనము ఏదైతే నోటితోటి చెప్తూ ఉన్నామో ముందుకు వెళుతూ ఉన్నాము. ఇది ఏ విధంగా కం కంపెనిషన్ అనేది వస్తూ ఉంటుంది. మంచిగా ఒక మినిట్లో చూడండి, మనకు యోగా వీడియోస్ వస్తూ ఉన్నాయి, కామెంటరీతో చక్కగా చెప్తూ ఉన్నారు, జూమ్ క్లాసులో కామెంటరీతోటి యోగం చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా మేనిఫెస్టేషనే. మ్యాక్సిమం మనము మన స్థితిని తయారు చేసుకోవటానికి ఇవన్నీ ఉపయోగపడుతూ ఉంటూ ఉంటాయి. కాబట్టి మనము పురుషార్థం పెంచుకోవటానికి ఉపయోగపడుతూ ఉంటూ ఉంటాయి. ఒక టర్మ్ వస్తూ ఉంటుంది అంటున్నారు. కాబట్టి పురుషార్థం చేయండి, సాధన చేయండి అని చెప్తూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. నమస్తే.